అనకాపల్లి జిల్లా మాకవరపాలెం మండలం జి.కోడూరు సర్వే నంబర్ 332లో మైనింగ్ కార్యకలాపాలు దళిత రైతుల జీవనాధారాన్ని దెబ్బతీస్తున్నాయని విదసం రాష్ట్ర కన్వీనర్ డాక్టర్ బూసి వెంకట్రావు ఆరోపించారు. శుక్రవారం ఆయన జి.కోడూరులో ఉన్న క్వారీని సందర్శించి అక్కడి మైనింగ్ కార్యకలాపాలను స్వయంగా పరిశీలించారు. గత 10 రోజులుగా స్థానిక దళిత రైతులు నర్సీపట్నం ఆర్డీఓ కార్యాలయం వద్ద నిరాహార దీక్ష చేస్తూ ఈ మైనింగ్ కార్యకలాపాలను అడ్డుకోవాలని డిమాండ్ చేస్తున్న సంగతి విదితమే. ఈ సందర్భంగా డాక్టర్ బూసి వెంకట్రావు మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే అయిన అయ్యన్న పాత్రుడు వెంటనే ఈ క్వారీని సందర్శించి లీజు రద్దు చేయాలని అధికారులకి ఆదేశించారు. లేకపోతే అధికారులకి ఆదేశించాలి, లేకపోతే 18వ తేదీ దాటితే అమరావతికి నిరసన చెందుతుందని హెచ్చరించడం జరిగింది. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో టీడీపీ ప్రతిపక్షంలో ఉండగా ఈ మైనింగ్ కార్యకలాపాలకు వ్యతిరేకంగా దళిత రైతులకు మద్దతుగా నిలిచిందని గుర్తు చేశారు. అయితే దళిత ఓటర్లలో అధికారంలోకి వచ్చిన టీడీపీ ప్రభుత్వం జిల్లాలోని క్వారీలకు మళ్లీ అనుమతులు ఇవ్వడం దారుణమని ఆయన విమర్శించారు. గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఈ క్వారీలకు వ్యతిరేకంగా టీడీపీ నాయకులు పోరాడి అనుమతులు రద్దు చేయించారు. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన వెంటనే మళ్లీ అనుమతులు ఇవ్వడం హేయమైన చర్య అని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ పార్టీ రాష్ట్ర కార్యదర్శి బొట్ట నాగరాజు, కాంగ్రెస్ నాయకులు బొంతు రమణ, ఓంకార్, గుడివాడ ప్రసాద్, కోడూరు రైతు నాయకులు అప్పారావు, నాగభూషణం, లోవరాజు, పెంటయ్య, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
కల్పించాలి, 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 రద్దు చేయాలి, స్పందించాలి, స్పందించాలి, స్పందించాలి.
భూములకు రక్షణ కల్పించాలి, వారిని రద్దు చేయాలి, స్పీకర్ గారు అన్ని స్పందించాలి, స్పీకర్ గారు అన్ని స్పందించాలి,
స్పీకర్ గారు వెంటనే కాపాడాలి కోడూరు రైతుల భూములను, కాపాడాలి కోడూరు రైతుల సాగు భూములను, కాపాడండి కోడూరు రైతుల సాగు భూములను, కాపాడండి కోడూరు రైతుల సాగు భూములను. నశించాలి అధికారుల నిర్లక్ష్యం, నశించాలి కోడూరు క్వారీపై అధికారుల నిర్లక్ష్యం, నశించాలి కోడూరు క్వారీపై అధికారుల నిర్లక్ష్యం, నశించాలి కోడూరు క్వారీపై అధికారుల నిర్లక్ష్యం. ఆపాలి క్వారీని వెంటనే, ఆపాలి క్వారీని వెంటనే.
అనకాపల్లి జిల్లా మాకవరపాలెం మండలం జి.కోడూరు గ్రామంలో 332 సర్వే నెంబర్లో క్వారీని రద్దు చేయాలని చెప్పేసి గత 2 నెలల నుంచి ఇక్కడ ఉన్నటువంటి దళిత రైతులు, ఇక్కడ ఉన్నటువంటి బీసీ రైతులు కలిపి ఎంత ఆందోళన చేసి రకరకాల ఉద్యమాలు చేస్తున్నా సరే పట్టించుకోలేదని చెప్పేసి నర్సీపట్నం ఆర్డీఓ ఆఫీస్ దగ్గర ఈ రోజుతో 10వ రోజు టెంట్ వేసి నిరసన తెలియజేయడం జరుగుతూ ఉంది. ఈ నిరసన తెలియజేయడం తెలుసుకొని విదసం రాష్ట్ర అధ్యక్షులు అన్న భూ శంకర్రావణ్ గారు ఈరోజు టెంటకు మద్దతుగా రావడం జరిగింది. ముందుగా ఇక్కడ క్వారీ ఏం జరుగుతుంది, ఇక్కడ మా దళిత భూములు రైతులు పంటలు ఎలా పాడైపోతున్నాయి ఏంటో ముందు తెలుసుకోవాలని చెప్పేసి ఇక్కడ రావడం జరిగింది. చాలా శుభపరిణామం అని చెప్పి మేము ఆశిస్తున్నాం. ఈ ఏదైతే ఈ దళిత రైతులు పంటలు పోతున్నాయో, ఆ పశువులకు మేత లేకుండా పోతున్నాయో, వీళ్ళ ప్రాణాలు భయంగా ఉందో, అలాగే మైనింగ్ మాఫియా మిమ్మల్ని కారులతో గుద్దించేస్తాం, రాళ్ళతో గుద్దించేస్తాం, చంపేస్తాం, మిమ్మల్ని కేసులకు పెట్టించేస్తాం అలాగని చెప్పి బెదిరిస్తూ ఉన్నారు. వీటన్నిటిపైన వీళ్ళందరూ బిక్కు బిక్కుమని అంటా ఉన్నారు. మాకు ఏం జరుగుతుంది, వీళ్ళకి ఎదురు తిరుగుతాయని చెప్పేసి ఒక పక్క భయం, ఒకవేళ ఎదురు తిరగకపోతే మా పంటలు పోతాయి, మరి రానున్న మా భవిష్యత్తు, మా పిల్లల భవిష్యత్తులకి ఈ భూమి కాస్త దొక్కకుండా పోతుందనే ఒక భయంతో ఈ ఆందోళన చేస్తూ ఉన్నారు. ఆ ఆందోళనకి మద్దతుగా వచ్చినటువంటి భూశంకర్రావు అన్నయ్య గారికి ప్రత్యేకమైనటువంటి జైభీం తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు అన్నయ్య గారు ఈ క్వారీని నిలుపుదల చేసి దళిత భూములకి, పేద భూములకి, పంటలకి రక్షణ కావాలని చెప్పేసి ఈ క్వారీని రద్దు చేయడం కోసం అన్నగారిని మాట్లాడుతున్న కోరుతూ ఉన్నాం.
జైభీమండి.
జై భీమ్.
ఇప్పుడు మనం
అంతే కదా.
కోడూరి క్వారీలో ఉన్నాం. మన పైన కనిపిస్తూ ఉంది. ఆల్రెడీ ఇప్పటికే కొండను తొలిచేసి బండరాళ్ళని, ఈ నల్లరాళ్ళని పిండి చేస్తూ వేరే చోటకి కాంట్రాక్టర్లు ఎక్స్పోర్ట్ చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి మా అభ్యంతరం ఏంటంటే, ఈ కొండ చుట్టూ ప్రభుత్వ అనుమతితో గత దశాబ్దాలుగా ఈ భూమిని నమ్ముకుని సుమారు 130 నుండి 150 ఎకరాల్లో ఎస్సీలు, బీసీలు, రైతులు సాగు చేసుకుని దీని మీద బతుకుతూ ఉన్నారు. ఈ క్వారీ ద్వారా ప్రభుత్వానికి, కాంట్రాక్టర్కి ఏమొస్తుందో మాకు తెలియదు, కానీ ఇక్కడ ఉన్నటువంటి దళితుల జీవితం మాత్రం ఈ దీని ద్వారా పిండేటువంటి క్రస్టర్ బొగ్గు కంటే దారుణంగా మారిపోయేటువంటి ప్రమాదం ఉంది. మనం గమనిస్తే ఈ కొండకు ఆనుకునే ఉన్నాయి సాగు భూములు. ఈ కొండని జిల్టన్ 6 ద్వారా కానీ మరో రకంగా కానీ బ్లాస్ట్ చేస్తున్నప్పుడు లేదా తవ్వుతున్నప్పుడు ఎగిరేటువంటి ధూళి భూమి మీద పడితే ఆ సారవంతమైనటువంటి మట్టి కొట్టుకుపోయి అది నిస్సారమైపోయే పరిస్థితి, పంట నాశనం అయిపోయే పరిస్థితి. రెండవది, పొలంలో పని చేసుకునేటువంటి మనుషులు అలాగే పశువులు నిత్యం తిరుగాడుతూ ఉంటాయి. ఇక్కడ ఈ కొండను పేల్చడం ద్వారా వచ్చేటువంటి శబ్దాలు కానీ, వెళ్ళేటువంటి పెద్ద పెద్ద రాళ్ళ వల్ల కానీ ప్రమాదకరమైనటువంటి పరిస్థితి. మూడవది, ఇలా క్వారీకి సంబంధించి కొన్ని నిబంధనలు ఉన్నాయని చెప్పి ఇప్పుడే మన నాగరాజు గారు నాతో ప్రస్తావించారు. ఏమిటి అంటే, కనీసం మినిమం 500 మీటర్లు ఉండగా దీన్ని తవ్వకూడదని. ఇక్కడ 500 మీటర్లు కాదు, 5 మీటర్ల వ్యవధిలోనే మా భూములు ఉన్నాయి. ఇది చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితి. ఇది ఆపాలని చెప్పి గత 2000 నుండి కూడా ఇక్కడ ఉన్నటువంటి మా దళిత సోదరులు పోరాడుతూనే ఉన్నారు. ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితిని బట్టి ఒక్కొక్క ప్రభుత్వం ఒక్కొక్కలా స్పందిస్తూ ఉంది. వైసీపీ ప్రభుత్వం ఒకసారి దూకుడు, ఒకసారి ఆగుడు లాగా కొంత భయపెట్టి లేదా బెదిరించి ఒక ప్రయత్నం చేశారు. కానీ ఈ ప్రజల ఆగ్రహానికి కొంత వెనక్కి తగ్గింది. వాళ్ళు భయపెట్టే క్రమంలో ఆనాడు మాకు అండగా ఉన్నారు ఆనాడు ప్రతిపక్షంగా ఉన్నటువంటి తెలుగుదేశం. ఈవేళ అధికారంలోకి వచ్చింది వారు. ఇక్కడే కాదు, అనేక క్వారీల్లో నిబంధనల విరుద్ధంగా జరుగుతున్నాయని చెప్పి ఆనాటి ప్రతిపక్ష పార్టీ విపరీతమైనటువంటి ఉద్యమం చేసింది. ఎన్హెచ్ఆర్సీ కూడా కంప్లైంట్ చేస్తే ఎన్హెచ్ఆర్సీ వాళ్ళు పరిశీలనకు వస్తే పట్టణ రవిశెట్టి కలెక్టర్ గారు కొన్ని కొండలను పరిశీలించి ఆపడం జరిగింది. మరి ఇక్కడ ఏమైంది ఆ ఎన్హెచ్ఆర్సీ నిబంధనలు? ఇక్కడ ఏమైపోయినాయి ఆ మానవ హక్కుల ఉల్లంఘన? మరి ఆనాడు మీరు ఆపింది మంచిది, మేము ఎంకరేజ్ చేసాం, మేము కూడా దాని మీద వాయిస్ ఓపెన్ చేసాం. మరి ఈవేళ మేము అడుగుతున్నాం అధికార పార్టీ నాయకత్వాన్ని, అయ్యా మేము మీకు ఓట్లు వేసిన వాళ్ళమే, జగన్మోహన్ రెడ్డి ఓడిపోవాలని కోరుకున్నాం, మిమ్మల్ని గెలవాలని కోరుకున్నాం. కానీ మీ గెలుపుని కోరుకున్న మాకు మా బతుకులో బుగ్గులు పోయటం కరెక్ట్ కాదు. దయచేసి ఇవాళ ఈ కోరుకొండ కోరనని నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, అయ్యా స్పీకర్ గారు, రోడ్డు మీద వెళ్ళేటువంటి లారీలు సైతం నిబంధనలు ఉల్లంఘించమని చెప్పి ఆపినటువంటి చరిత్ర మీకుంది. రోడ్డు పాడైపోద్దని. కానీ ఇక్కడ బతుకులు పాడైపోతూ ఉన్నాయి. ఈ క్వారీని మీరు సందర్శించాలి, అధికారులకి తగిన ఆదేశాలు ఇవ్వాలి, పర్యావరణం దెబ్బతింటుందని చెప్పి మీరు చెప్పాలి, ఈ రైతులకి అండగా ఉండాలి. మీరు మాకు స్పీకరే కాదు, ఈ నియోజకవర్గ శాసనసభ్యులు కూడా మీ ప్రజల యోగక్షేమాలు కాపాడుకునే బాధ్యత మీకుంది. ఇవాళ నేను అడిగేది, నేను ప్రభుత్వ అధికారులు డిమాండ్ చేసే కంటే స్పీకర్ గారు ఈ ప్లేస్కి వచ్చి పరిశీలించి తగినటువంటి ఆదేశాలు జారీ చేసి తక్షణమే ఈ క్వారీ తవ్వకాలని నిలుపుదల చేయాలని, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భూములకి, భూమిలో ఉన్నటువంటి ప్రజలకి రక్షణ కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
క్వారీని రద్దు చేయాలి, క్వారీని రద్దు చేయాలి, క్వారీని రద్దు చేయాలి. స్పీకర్ గారు ఇక్కడికి వచ్చి సందర్శించాలి, స్పీకర్ గారు ఇక్కడికి వచ్చి అధికారులకు ఆదేశించాలి, క్వారీని రద్దు చేయాలని, క్వారీని రద్దు చేయాలని ఆదేశించాలి స్పీకర్ గారు, క్వారీని రద్దు చేయాలని ఆదేశించాలి స్పీకర్ గారు.